ఇది టైం కాదమ్మా, టైం కాదు. నే ఈ యొక్క సభలో పెద్ద మనిషి ఒక మహిళను అవమానించాలనే ఒకటే ఆలోచనతో ఈ రోజు కడప అభివృద్ధిని కుంటుపరిచి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి మొదలు పెట్టాడు. ఆయన ఆయన ప్రశ్నించాలా? ఈ రోజు కడపలో ఉన్న అవినీతికి మొత్తం సమాధానం చెప్పుకోవాలన్న భయంతో ఈ సమావేశాలు జరగనీయకుండా ఎనిమిది సంవత్సరాల నుంచి ఏ విధంగా పైన రెండు పక్కల ఇద్దరు ఎమ్మెల్యేలు కూర్చోపెట్టుకున్నాడో దానికి వ్యతిరేకంగా ఈ రోజు మహిళనని చెప్పేసి ఈ రోజు నన్ను అవమానించాలని చెప్పి మొదలు పెట్టాడు ఈ ఆట. వాళ్ళ నాయకుడిని సంతృప్తి పరచనీకో లేకపోతే ఆయన యొక్క మనుగడకి అవాంతరం ఏర్పడిందనో ఆ మనుగడను కాపాడుకోవడానికి ఇలాంటిది మొదలు పెట్టాడు. అంటే ఈయనకు మహిళలను అవమానించైనా కూడా తన మన తన మనుగడని కాపాడుకోవడానికి ఈయన చేస్తున్న ఎత్తుగడ డెఫినెట్ గా రాష్ట్రంలోని ప్రజలు, కడప నియోజకవర్గంలోని ప్రజలు, మహిళలు గమనిస్తా ఉన్నారు. ఈయనకు అభివృద్ధి మీద ఏ విధమైన ఆకాంక్ష లేదు. ఈయన జయశ్రీన ఆవిడ రెండు అంతస్తులకు పర్మిషన్ తీసుకుని నాలుగు అంతస్తులు కట్టుకుంటే ఎందుకు ఆయన కొమ్ము కాస్తున్నాడు? ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రోడ్డు రెండు నెలలైంది ఓపెన్ చేసి. లోపల మాట్లా ఎక్క నిమిషం, నాకు ఇప్పుడే లోపల మాట్లాడకూడదు అన్నారు, నాకు తెలియగా ఉంది. డెఫినెట్ గా దీనంతా కట్ చేయండి, don't telecast.